హిజ్కియాకు మన చూడండి, మొదటి నుండి కొన్ని వచనాలు చూద్దాం. 38 అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాలు చూద్దాం. ఎందుకంటే హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చినప్పుడు చదవమా.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగక ప్రవక్తయు ఆమోసు కుమారుడైన యెషయా అతని వద్దకొచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతుకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిస్తున్నాడని ఆ యొక్క హిజ్కియా రాజు వద్దకు యెషయా ప్రవక్త వచ్చాడు.
ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా,
ఆమోసు కుమారుడైన యెషయా ప్రవక్త వచ్చినాడు. రాజుగారితో చెప్తున్నాడు, నీవిక మరణమగుతున్నావు, కాబట్టి నీ యొక్క రాజ్యం నీ కుమారుడికి, నీ ఇల్లు నీకు బాధ్యతలన్నీ నీ భార్యకు అప్పచెప్పి నువ్వు అన్ని సర్దుకొని చక్కబెట్టుకో అని చెప్తూ నీ తీర్పు మారిపోతుందని చెప్తున్నప్పుడు హిజ్కియా తర్వాత వచ్చిందమ్మా, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటేనో నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుతూ యెహోవాకు ప్రార్థన చేసెను.
అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగింతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా,
హిజ్కియా కన్నీళ్లు కార్చాడు. ప్రభు తట్టు, గోడ తట్టు అంటే ప్రభు తట్టు ముఖం పెట్టుకొని, ప్రభా నీ దృష్టికి నేను ఎలా అనుకూలంగా నడుచుకుంటునో సత్యముతో యథార్థ హృదయుడనై సత్యముతో నీ దృష్టికి నీ సన్నిధిని నేనెట్లు ప్రవర్తించుతునో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీరు కార్చినాడు. ప్రభా అంతేకాదు, హిజ్కియా ఒక రాజు. ఆ రాజు యెహోవా దృష్టికి యథార్థుడై నడిచినాడు. యెహోవా ఏమి చెప్తే అదే ఆయన జరిగించిన వాడిగా ఉన్నాడు. ఆ యొక్క రెండో రాజుల గ్రంథం 18 అధ్యాయంలో హిజ్కియా గురించి దేవుడి సాక్ష్యం చెప్తున్నాడు. అతని వంటి రాజు అతని ముందు కానీ అతని తర్వాత కానీ లేడని యెహోవా హిజ్కియా గురించి సాక్ష్యం చెప్తున్నాడు. కాబట్టి హిజ్కియా యొక్క జీవిత చరిత్ర చూస్తే ఆయన దేవుని దృష్టికి యూదా రాజులందరిలో కల్లా దేవుని దృష్టికి అనుకూలంగా ప్రవర్తించినాడు. ఆ పడిపోయిన బలిపీఠాన్ని కట్టినాడు. అంతేకాదు, దేవుని మందిరాన్ని బాగు చేసిన వాడిగా ఉన్నాడు. దేవుని సన్నిధిలో యథార్థ హృదయుడై ఆయన సన్నిధిలో సత్యముతో అనుకూలంగా దేవునికి అనుకూలంగా నేను ఎట్లా ప్రవర్తించుతునో అని కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీరు కార్చినాడు. ఆ విధంగా కన్నీరు కార్చడం ద్వారా హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించెను. తర్వాత
యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై
యెహోవాకు యెషయాకు మరలా ప్రత్యక్షమై ఎలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా వద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదుకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి తిని, ఇంకా 15 సంవత్సరములు ఆయుష్ పొడిగించిని.
ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా 15 సంవత్సరం ఆయుష్ నీకు ఇచ్చేదను.
కాబట్టి హిజ్కియా కన్నీరు కార్చినాడు. ఎవరైతే విరిగి నలిగిన హృదయముతో కన్నీటి ప్రార్థనతో ఆయన సన్నిధితో ప్రభా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోమని మొర్ర పెడతారు, వారందరికీ దేవుడు ఆయుష్ పొడిగించేవాడుగా ఉన్నాడు. ఆయుష్ పొడిగించడమే కాకుండా జీవిత కాలం అంతా కూడా ఆ భక్తులు యెహోవా మందిరంలో తంతు వాద్యములు వాయించేవాడిగా హిజ్కియా నిర్ణయం తీసుకున్నవాడిగా ఉన్నాడు. కాబట్టి దేవుడు కనికరించే దేవుడు, ఆయన కృప చూపెట్టే దేవుడు, ఆయన జాలి చూపెట్టే దేవుడు. అంతేకాదు మన అందరి ఎడల ఆయన కృప చూపెట్టమంటే మనము సజీవుల లెక్కలో 2025 సంవత్సరంలో సురక్షితంగా మొదటి ప్రభుదినం వరకు సురక్షితంగా చేర్చబడిన కోడి తన రెక్కల కింద తన బిడ్డలను ఎలా కాపాడిద్దో దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరుచుకుంటూ ఆయన కృపాక్షేమల చేత 2025 సంవత్సరంలో మనల్ని ప్రవేశపెట్టిన దేవునికి ఆయన మనం సజీవులుగా ఉంచాడు. కాబట్టి సజీవులు సజీవులే కదా, ఈ దినమున నిన్ను స్తుతిస్తారు, ఈ దినమున నేను సజీవునై యెహోవా మందిరంలో సాగిల పడతాను, సాష్టాంగ పడతానని తీర్మానం చేసుకోవాలి. కాబట్టి మన్ను నిన్ను స్తుతించునా, ఆ మృతి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించదా. కాబట్టి చనిపోయిన వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు, మన్ను నిన్ను స్తుతించలేదు. కాబట్టి ఈ దినమున దేవుడు హిజ్కియాకు ప్రాణం ఆయుష్ పొడిగించిన దేవుడే ఈ దినమున మన అందరి ప్రాణాల్ని ఆయన ఆయుష్ పొడిగిస్తూ నూతన సంవత్సరంలో నూతన ఆరాధనకై సిద్ధపరిచిన వాడుగా ఉన్నాడు. నూతన ప్రభు ఈ దినం చూడలేక అనేక మంది మంత్రులు, అధికులు, ధనికులు ఈ దినం చూడలేక గతించిపోయినారు. కానీ కేవలం ఆయన కృపా కనికరం జాలి మాత్రమే మనల్ని ఆయన మృత్యువు నుండి కాపాడినాడు. ఈ 2024 సంవత్సరంలో అనేక వరదల బారి నుండి, అనేకమైన తుఫాన్ల బారి నుండి, అనేకమైన భూకంపాల బారి నుండి, అనేకమైన పాము కాట్ల బారి నుండి, పిడుగుపాట్ల బారి నుండి దేవుడు మనల్ని కాపాడుకుంటూ నిత్యముగా ఉండి ఆయన మందిరానికి చేర్చిన దేవుడిగా ఉన్నాడు. కాబట్టి మరణము తప్పించుట యెహోవా వశమని కీర్తన 68:20 ఉంది. కాబట్టి మరణము తప్పించగల దేవుడు నీ మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా ప్రభా, నీవు కేవలం మరణము మమ్మల్ని తప్పించి నిత్య రాజ్యానికి మమ్మల్ని పిలిచినందుకై మేమేమిచ్చి రుణం తీర్చుకోగలమని మనం ఒకరి తర్వాత ఒకరు ఆయన ఆరాధించే బద్దులుగా ఉన్నాం. చూడండి, 116వ కీర్తన 116వ కీర్తన 3వ వచనం నుండి 6 వచనాలు చూద్దాం. 116వ కీర్తన 3వ వచనం నుండి 6 వచనాలు.
మరణబంధములు
మరణ బంధకములు
నన్ను చుట్టుకొని ఉండెను,
నన్ను చుట్టుముట్టెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను.
పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపమని
అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపమని యెహోవా నామం బట్టి నేను మొరపెట్టి తిని.
యెహోవా నామమును బట్టి
ఈ లోకంలో మనల్ని ఏమేమి చుట్టుకొని మరణ బంధకములు పుట్టుకున్నవి నన్ను చుట్టుకుని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని శ్రమయు దుఃఖము నాకు కలిగెను. యెహోవా నన్ను దయచేసి నా ప్రాణమును విడిపించమని నేను యెహోవాకు మొరపెట్టి తిని. కాబట్టి యెహోవాకు మొరపెట్టిన దేవుడిగా మనం ఉండేవారిగా ఉండాలి. ఎందుకంటే అనేక బాధలు, ఇక్కట్లు, కష్టాలు, నష్టాలు, శ్రమలు, అన్ని నిందలు, అవమానాలు ఈనాడు 2024 సంవత్సరం అంతా కూడా మనం భరించుకుంటూ వచ్చినాం. మరణ వేదనలు పట్టుకున్నాయి, పాతాళపు వేదనలు నిన్ను చుట్టుముట్టినవి. అయినను ప్రభా యెహోవా నన్ను నా ప్రాణమును కాపాడుకోమని నేను యెహోవాకు మొరపెట్టునని కీర్తనాకారుడు అన్నట్లుగా నిజమే, మనం కూడా అనేక అపాయముల నుండి తప్పించబడినా, అనేక వరద బారిత నుండి తప్పించబడినా, అనేక పిడుగుపాట్ల నుండి తప్పించబడినా, అనేక విషయాల్లో శోధన నుండి, ఇక్కట్ల నుండి, అనేక శ్రమల నుండి కూడా 2024 అంతా కూడా గడిచిపోయింది. కాబట్టి నూతన సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు, మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తుతులు స్తోత్రములని దేవునికి ఆరాధించేవారిగా ఉండాలి. చూడండి, 116వ కీర్తనే కింద వచనాలు చూద్దాం. ఎన్నో వచనం అంటే 8 నుండి 9 వచనాలు చూద్దాం.
మరణం నుండి నా ప్రాణమును
మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడకుండా నా కన్నులను జారిపడకుండా నా పాదములను తప్పించున్నావు.
కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు.
నిజమే, ఏమని? మరణము నుండి ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదమును, ఈ మూడు ఆశీర్వాదాలు దేవుడు మనల్ని అందరికీ అనుగ్రహించినాడు.
నా ప్రాణము
ఆ విధంగా అనుగ్రహించబట్టి మనం సజీవులుగా వచ్చి ఈ యొక్క హెబ్రోను ప్రార్థనా మందిరంలో సాగిలపడి సాష్టాంగపడి విశ్వాసులతో కూడా మనల్ని అందరినీ చేర్చిన దేవునికి ఏమీ చిరునము తీర్చుకోలేం. తర్వాత వచనం చూడమా, 9వ వచనం.
సజీవులున్న దేశములలో
సజీవులున్న దేశములో యెహోవా సన్నిధిని.
సన్నిధి నేను కాలము గడుపుదును.
అది ఎప్పుడైతే ప్రాణము మరణం నుండి ప్రాణం విడిపించబడిందో, సజీవులున్న దేశంలో నేను కాలం గడుపుతాను. నేను ఇక బతుకుట దేవుని కొరకే, ఇక నీ జీవించే శేష జీవితం ఆ దేవుని సన్నిధిలోనే కలుపుతానని హిజ్కియా చెప్పినట్లు మన జీవిత దినములన్నీ యెహోవా మందిరంలో తంతి వాయిద్యములు వాయించేవారుగా ఉండాలి. యెహోవా సన్నిధిలోనే కాలం గడిపేవారుగా ఉండాలి. ఆయన సన్నిధిలోనే మనం మొక్కుబడులు తీర్చుకునేవారుగా ఉండాలి. ఆయన మనకి 2024 సంవత్సరం అంతా కూడా, గతించిన కాలం అంతా కూడా ఆయన రెక్కల చాటున మనం భద్రపరుచుకుంటూ ఆయన కాపుదల, కనికరం, జాలి, కృప చూచి మనం సజీవ లెక్కలో ఉంచిన విధానంకై వేలాది స్తుతులు, స్తోత్రములు. అంతేకాదు చూడండి, కీర్తన 30 అధ్యాయం 30 అధ్యాయం 8వ వచనం చూడమా. కీర్తన 30 అధ్యాయం 8వ వచనం నుండి,
యెహోవా నీకే మొరపెట్టి తిని, నా ప్రభువును బతిమాలు
యెహోవా నీకే మొరపెట్టి తిని, నా ప్రభును బ్రతిమాలు కొనుటకై బతిమాలు కొంటిని.
కొంటిని. నేను గోతిలోనికి దిగిన ఎడల
నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణం వల్ల ఏమి లాభం?
నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించిన నీ సత్యమును గూర్చి అది వివరించిన యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము.
మన్ను నిన్ను స్తుతింతునా, నీ సత్యమును గూర్చి అది వివరింతునా? యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము.
యెహోవా నాకు సహాయుడివై ఉండుము.
యెహోవా నాకు సహాయకుడై ఉండుము.
నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు.
నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చితివి. అంగలార్పు, ఎంతో బాధపడుతూ ఉన్నాం, ఎంతో గోజాడుతూ ఉన్నాం, ఆ అంగలార్పుని నాట్యంగా మార్చితివి. నీవు నా గోని పట్టును విడిపించి సంతోష వస్త్రమును నన్ను ధరింపజేసితివి.
సంతోష వస్త్రము నన్ను
కాబట్టి ఎన్నో ఇక్కట్లు, శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాలు, కష్టాలు, నష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, వీటన్నిటినీ విడిపించడం ద్వారా ఆయన సంతోష వస్త్రాన్ని 2025 సంవత్సరంలో మనకి ధరింపజేసినాడు. కాబట్టి ఇన్ని మేలు ఆయన చేసినందుకు, ఇన్ని కృప ఆయన కృపతో నిన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు, నిన్ను ప్రాణాన్ని కాపాడి మరణ భారము నుండి నీ ప్రాణమును కన్నీళ్లు విడకుండా నీ కన్నులను జారిపడకుండా, గోతిలో జారిపడకుండా నీ పాదాలని కాపాడిన దేవునికి ఎప్పుడు కూడా నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాడిగా ఉండాలి. ఆయన మందిరావరణలోనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయనే గొప్ప దేవుడైన సత్యాన్ని గ్రహించాలి. ఆ యొక్క హిజ్కియాకి వాక్కును పంపిన యెహోవా దేవుడే మనకు ప్రవక్తను పంపి హిజ్కియాకి ఈ విషయం తెలియజేసిన దేవుడు కన్నీరు కార్చాడు. హిజ్కియా కన్నీరు కార్చినందువలన నీ కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించేవాడుగా ఉన్నాడు. ఈనాడు కూడా మనం అనేక శ్రమలో ఉన్నప్పుడు కన్నీరు కార్చి విరిగి నలిగిన హృదయమే యెహోవాకి ఇష్టమైన బలి కాబట్టి కన్నీటి ప్రార్థన గోని పట్ట కట్టుకొని ఆయన సన్నిధిలో సాగిలపడి, ప్రభువా, అయోగ్యుణ్ణి, అపాత్రుణ్ణి, పనికి మాలినవాడయ్యా, నా పాపాలు జ్ఞాపకం చేసుకోవద్దయ్యా, నా శాపాలు జ్ఞాపకం చేసుకోవద్దయ్యా, నన్ను విడిపించయ్యా అని ఎందరైతే కన్నీటితో ప్రార్థన చేస్తారు, ఆ పాపాత్మురాలు స్త్రీ కూడా కన్నీటితో ప్రభు పాదాలు కడిగి తల వెంట్రుకతో తుడిచిన ఆ పాపాత్మురాలు స్త్రీ కంటే మనమేమాత్రము గొప్పవారం కాదు. కానీ ఆయన సన్నిధిలో ఆ హోరేబు అనే ప్రార్థన, హెబ్రోను అనే ప్రార్థనా మందిరంలో ఆ యొక్క సాగిలపడి సాష్టాంగపడి కన్నీటి ప్రార్థన మనం చేసేవారిగా ఉండాలి. కన్నీటి ప్రార్థన నీ కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని సజీవ లెక్కలో ఉంచింది. కన్నీటి ప్రార్థన నీ భార్య పిల్లలందరినీ కూడా సజీవ లెక్కలో ఉంచింది. నువ్వు విరిగి నలిగిన హృదయంతో ప్రభువా, ఏదైతే నాకును నీకును అడ్డంగా ఉందో ఈ పాపమని అడ్డుగోడను తొలగించయ్యా, నా విధేయత తొలగించయ్యా, నా లోబడని స్వభావం తొలగించయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా ఏ రీతిగా కన్నీరు కార్చాడో మనం కూడా మధ్యాహ్న కాలమందు ఆయన సన్నిధిలో కన్నీరు కార్చేవారుగా ఉండాలి, మొరపెట్టేవారుగా ఉండాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. మనం సజీవ లెక్కలో ఉంచినందుకు మనం ఏమిచ్చి కూడా ఆయనకు రుణము తీర్చుకోలేం. అలాంటి గొప్ప ఆ యొక్క చూడండి, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 1 నుండి 3 వచనాలు చదవండి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం 1 నుండి 3 వచనాలు చూద్దాం.
పూర్వకాలమందు నానా సమయముల్లో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
పూర్వకాలమందు నానా సమయములు నానా విధములుగా ప్రవక్తల ద్వారా ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను.
ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసులుగా నియమించెను.
ఆయన ద్వారా
ఆయన ద్వారా ప్రపంచములు నిర్మించెను.
ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ వలన తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై
ఆయన దేవుని యొక్క మహిమకు తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిత్వమునై ఉండి తాను మహత్కల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడే దేవుని కుడి పార్శ్వమందు కూర్చున్నాడు.
మహామహుడు దేవుని కుడిపార్శ్వమునందు కూర్చుండెను.
ఆ ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఆ పూర్వకాలం ప్రవక్తలతో మాట్లాడాడు. ఈ కాలము అంతమందు దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంలో పంపినాడు. ఆ వాక్ ద్వారా ప్రవక్తలతో మాట్లాడిన ఆ వాక్యే శరీరధారిగా కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య 2025 సంవత్సరాల క్రితం సశరీరుడిగా జీవించి మన పాపాలు ఏదైతే ఆయన మన పాపాలు ఆయన వీపు మీద తట్టు ఆ సిలువనే బరువుని మోసుకుంటూ గొల్గొతా పర్వతం మీదకి వెళ్ళి ఆయన శిలు దేవునికి నరుడికి మధ్యవర్తిగా లోబడనల్లని ప్రజల కొరకు దినమెల్ల చేతులు చాపి, నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము, నా కుమార్తె నీ హృదయం నాకిమ్మని ఎవరైతే విరిగి నలిగిన హృదయంతో కన్నీటితో ప్రార్థన చేస్తారో వారి హృదయాల్లో దేవుడు నివసింపగోరి మనలందరి హృదయాల్లో ఆయన నివసింపగోరినాడు. ఆయన దేవుడని దేవునితో కూర్చుంట విడిచిపెట్టకూడని భాగ్యం అనుకోలేదు. కానీ మనుషుల పోలిక కాబట్టి దాసుని స్వరూపం ధరించుకుని 2024 సంవత్సరాల క్రితం నీ నావలి రక్త మాంసంలో పాలువాడి మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చి సిలువనే బలిపీఠ మీద రక్తము చిందించి మన అందరి పాపాలు ధర్మశాస్త్ర శాపాలు సమస్తాన్ని ఆయన వీపుపై వేసుకుని గొల్గొతా పర్వతం మీదకి మోయిన వాడిగా ఉన్నాడు. యోహాను చెప్తున్నాడు, బాప్తిస్టు యోహాను చెప్తున్నాడు, ఇదిగో లోక పాపములు మోసుకుని దేవుని గొర్రె పిల్ల అన్నాడు. ఆయన గొర్రె పిల్లగా ఆయన బొచ్చు కత్తిరించే వారి ఎదుట మౌనంగా ఉండినట్లు మన ఆయన ఆనాడు అన్యాయపు తీర్పు తీర్చినబడినాడు. ఆయన ముఖంపై ఉమ్మి వేసబడింది, పిడిగుద్దులు గుద్దారు, బంట్రోతులు బల్లె పోట్లు పొడిచారు. ఆయన నోరు తెరవలేదు. మన అందరి నిమిత్తమై ఆయన సిలువనే బలిపీఠ మీద దేవుడికి నడికి మధ్యవర్తిగా లోబడనలని ప్రజల కొరకు దినమేళ చేతులు చాపి, ఆ తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగరని చెప్పుతూ మన అందరి పాపాల్ని వీరు తెలియదు కాబట్టి వీరిని క్షమించమన్నాడు. ఆ మాటే పలకపోతే భూలోకం 10 సార్లు దహించినప్పటికీ నీ నా పాప మాలిన్యం పోయిండేది కాదు. మనమందరము నిత్య నరకానికి వెళ్ళవలసిన వారిగా ఉన్నాం. ఆ నరకాన్ని నుండి తప్పించుటకు ఆయన మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు. పూర్వకాలం అయితే ఆయన పరమకానానికి చేర్చినాడు. కానీ కొత్త నిబంధన భక్తులందరినీ కూడా వారి ఆత్మను నరకం నుండి తప్పించి నిత్య రాజ్యానికి చేర్చుటక ఆయన లోకానికి వచ్చిన వారిగా ఉన్నాడు. కాబట్టి చూడండి, యేసు ప్రభువారు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చినాడో చూద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనం చదవండి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనం.
ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చినాడో చూద్దాం.
మరియు ఆత్మను చంపనేరక
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును
దేహమునే చంపువారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయవానికి
నరకంలోనికి పంపగలవానికి మిక్కిలి భయపడి.
మిక్కిలి భయపడుడి.
కాబట్టి ఆత్మ దేహం, ఆత్మ సపరేట్గా ఉంటుంది. ప్రతి మనిషికి శరీరం, ప్రాణం, ఆత్మ ఉంటుంది. ప్రాణం పోతే శరీరం మట్టికి మన్ను అవుతుంది. ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు వెళ్ళాలి. ఈ లోకంలో అనేక మంది ఆత్మకు ఆ శరీరానికి చంపే వారికి భయపడుతున్నారు, కానీ ఆత్మను కూడా, ఆత్మను శరీరమును నరకంలో త్రోయగల వానికి మిగిలి భయపడంటే అది ప్రభువైన యేసు క్రీస్తు వారి ఆత్మను శరీరంతో కూడా నరకంలో త్రోయగల శక్తి గలవాడు. కాబట్టి శరీరం చంపే వారికి భయపడద్దు, కానీ ఆత్మను పాతాళంలో త్రోయగల శక్తి ప్రభువైన యేసు క్రీస్తు వారికే ఉంది. ఆత్మకు రక్షణ కావాలి. ఆత్మకు రక్షణ అంటే ఆత్మ పాపం అనే బంధకాలతో ఆ నిత్య నరకానికి లాగుతున్నప్పుడు ఎందరైతే ఆయన సన్నిధికి వచ్చి ప్రభువా నా ఆత్మను నీ రక్తంలో కడగని పశ్చాత్తాపంతో విరిగి నలిగిన హృదయంతో కన్నీటి ప్రార్థన చేస్తారు, వారందరికీ ఆత్మరక్షణ కలిగిద్ది. ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గర వెళ్ళాలంటే భూలోకంలో 70-80 సంవత్సరాలు జీవించినప్పుడే ఆత్మకు రక్షణ కావాలి. కానీ ఆత్మరక్షణ పాప క్షమాపణ లేకుండా ఏ వ్యక్తి కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించడు. కాబట్టి మనం ఆత్మకు రక్షణ కావాలి. ఈ యొక్క సిద్ధపాటు మందిరంలో ఆరాధన ఎందుకంటే ఆత్మానుసారమైన ఆరాధన చేయాలి. ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు వెళ్ళటానికి మనం మొట్టమొదట మనం తగ్గించుకొని పశ్చాత్తాప హృదయంతో విరిగి నలిగిన మనసుతో కన్నీటి ప్రభు ప్రార్థనతో ఆ ప్రభు సన్నిధికి వచ్చి ప్రభా పాపం ఆనాడు లూకాసువార్త 18వ అధ్యాయం 13వ వచనంలో ఆ సంకరి వలె చూడమా. లూకాసువార్త 18వ అధ్యాయం 13వ వచనం చూద్దాం. లూకాసువార్త 18వ అధ్యాయం 13వ వచనం చదవండి.
అయితే సుంకరి దూరముగా నిలిచుండి
అయితే సుంకరి దూరముగా నిలిచింది, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించమన్నాడు.
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
కాబట్టి మనం మందిరంలోకి రాలేని వారుగా ఉన్నాం. ఒకప్పుడు దూరంగా నిలిచేవారుగా ఉన్నాం. దేవునికి విరోధులుగా మా మందిర ద్వారాల కన్నా బయటే నిలబడి ఆకాశము తట్టు కన్నులెత్తుటకైన ధైర్యము చాలక ప్రభు సన్నిధిలోకి రాలేక ఆయన ఆరాధించలేక మనం ఈ లోకంలో ఎంతో దూరస్తులుగా ఉన్నాం. అలాంటి వారందరి నిమిత్తమై ఎందరైతే ప్రభా పాపిని నన్ను కరుణించమని పశ్చాత్తాప హృదయముతో ఆయన సన్నిధిలో సాగిలపడితే అప్పుడు మాత్రమే కన్నీటి హిజ్కియా కన్నీరు కార్చినట్లు మనం కూడా కన్నీరు కార్చినట్లయితే అప్పుడు మాత్రమే ఆత్మక రక్షణ వచ్చింది, పాప క్షమాపణ వచ్చింది. పశ్చాత్తాప హృదయం ఉండాలి, కన్నీటి ప్రార్థన ఉండాలి. ప్రతి వాని మోకాలు యేసునామమున వంగవలసింది. పుట్టిన ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభుని ఒప్పుకున్నట్లు అన్ని నామాల కంటే పైనామము ఆయన అనుగ్రహించబడింది. ఎవరెవరు ఆరాధన చేయాలంటే రక్షింపబడిన వారందరూ కూడా ఆరాధన చేయాలి. చూడండి, ఈ రక్షణ అంటే ఏందో చూద్దాం. రోమాపత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాలు చదవండి. రోమాపత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాలు చూద్దాం. మనం రక్షించబడినామా లేదనేది చూద్దాం.
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు.
అదేమనగా యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని నీ హృదయములో విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
ఏలయనగా నీతి కలిగినట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకోవాలి. ఏమని ఒప్పుకోవాలి? ప్రభా నా పాపాలు క్షమించమని అడగాలి. ప్రభా నీవే దేవుడు అని ఒప్పుకోవాలి. ఆయన మన పాపాల నిమిత్తమై, మన శాపాల నిమిత్తమై, ఏదైతే మన అవిధేయత నిమిత్తమై ఆయన ఒక్కసారి బలిగాను అర్పణగాను తన్ను తాను అర్పించుకుంటకు 2024 సంవత్సరాల క్రితం ఆయన లోకానికి వచ్చిన వాడుగా ఉన్నాడు. కాబట్టి రక్షించబడిన నీవు ఎలయనగా నీతి కలిగినట్లు దేవుడు ఆయన విశ్వసించేవారుగా ఉండాలి. రక్షణ కలిగినట్లు నోటితో ఒప్పుకోవాలి. మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం తెలుసుకుని ఆరాధనలోకి వెళ్దాం. చూడండి, ఆరాధనలోకి వెళ్దాం. 1 యోహాను పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం.
మన పాపములను మనం ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపముల నుండి క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రుడిగా చేస్తాడు. కాబట్టి ఆయన మన పాపాలు క్షమించే దేవుడు, మన అపరాధములు క్షమించే దేవుడు, ఆయన మన యొక్క జీవాయును పొడిగించే దేవుడు, ఆయుష్ను పొడిగించే దేవుడు. హిజ్కియాకి ఆయుష్ పొడిగించినట్లే ఈరోజు నీ ఆయుష్ కూడా దేవుడు పొడిగించాడు. ఆయన 2025 సంవత్సరాలంతా కూడా ఆయన కాపుదల నీకుంటది. ఎందరైతే ప్రభువు మందిరంలోకి వచ్చి సాగిలపడి సాష్టాంగపడి పశ్చాత్తాప హృదయంతో విరిగి నలిగిన హృదయంతో కన్నీటితో ప్రభువా నన్ను నా అపరాధములు జ్ఞాపకం చేసుకోవద్దునైనా నన్ను క్షమించని కన్నీటితో ఆయన సన్నిధిలో మొక్కుకున్నట్లయితే ఆయన నిన్ను విడిపించి రక్షించి కాపాడి నిత్య రాజ్యం అనగా పరలోక రాజ్యంలో ఆయన సొత్తైన ప్రజలుగా నిన్ను చేస్తాడు. యెహోవా నాకు చేసిన ఉపకారములకు నేను ఆయనకేమి రక్షణ పాత్ర చేపట్టి యెహోవా నామమునే ఆరాధన సమర్పించారు. ప్రార్థన బదులు ఆరాధన సమర్పించండి. మొట్టమొదటి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, ప్రభువాన్ని హెచ్చించండి. ఆయన పాదాలు కడిగి పాపాత్మురాలు వలె మనం కూడా విరిగి నలిగిన హృదయంతో కన్నీటితో 2025వ సంవత్సరంలో మమ్మల్ని సజీవులుగా చేర్చిన, సజీవులుగా ఈ హెబ్రోను ప్రార్థనా మందిరంలో చేర్చినందుకు నేనేమిచ్చి రుణము తీర్చుకోగలనని ఒకరి తర్వాత ఒకరు బిగ్గరగా ఆయన సన్నిధిలో ఆరాధించాలని ప్రభు పేట విజ్ఞప్తి చేస్తూ దేవుడి వాక్యం ఆశీర్వదించుగాక.